హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్న మన గుంటూరు మిర్చి యార్డ్ అండి. ఫ్రెండ్స్, ఈ డేట్ వచ్చరికి ఫిబ్రవరి నెల 18వ తారీఖు 2026 సంవత్సరం, అనగా బుధవారం. బుధవారం అయితే మన మిర్చి యార్డుకి మిర్చి దిగుమతి బస్తాలు వచ్చరికి 95,235 బస్తాలు, అంటే 95,500 బస్తాలు అయితే రావడం జరిగింది. అలాగే బయట ఏసీల కాడ, గోడాల కాడ కొన్ని దించి శాంపిల్స్ వస్తున్నాయి. వాటితో కలుపుకుంటే 1,00,000 బస్తాలు రావడం జరిగింది ఇవాళ. ఏదైనా కానీ గుంటూరు మార్కెట్ యార్డ్కి ఓ పక్క ఏసీ శాంపిల్స్ అరైవల్స్ దాదాపుగా 50-60 వేలు, మొత్తం 1,60,000, 1,60,000 ఒక స్టాకులు ఒక 30,000, ఏదైనా 2 లక్షల వరకు ఇవాళ మార్కెట్లో ఎస్టిమేషన్ వేశారు. శాంపిల్స్ వరకు లెక్క అయితే మార్కెట్ అయితే స్టడీ అండి. స్టడీలో కొద్దిగా మీడియాలు, మీడియం బెస్ట్లు తక్కువ రేట్లకు అడుగుతున్నారు, రైతు ఇవ్వట్లేదు. నెమ్ములు కానీ పాలాలని ఉంటే డ్రై క్వాలిటీ, ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ మంచిగా జరుగుతుంది ఏదైనా కానీ. వీడియో లాస్ట్ దాకా చూడండి, ఏ క్వాలిటీ ఎలా జరిగింది మార్కెట్ మీకు వివరాలంతా మీకు డైలీ మీకు అప్డేట్ ఇస్తున్నాను. కాబట్టి నచ్చితే ఒక లైక్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే చేసుకునే పని లేదు. ఒకవేళ చేయకన్నా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని మీకు తెలిసిన వారికి వీడియోని షేర్ చేయండి. మార్కెట్ గురించి తెలుసుకుంటారు వాళ్ళు కూడాను. ఎందుకంటే నేను మీలో ఒకరిని, మార్కెట్ అల్లా తిరగాలి, తిరిగి కనుక్కొని మీకు ఆ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. తర్వాత నేను ఆటో తోలుకుంటా, ఆటో తోలుకుంటే నా పని నేను చేసుకుంటా. మళ్ళీ వీలైతే మధ్యాహ్నం ఇవి రకాలల్లా వీడియో తీసిన వేళ చూసి అవి కూడా మధ్యాహ్నం కూడా మీకు ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నాను. కాబట్టి సపోర్ట్ చేయండి నచ్చితే, లేకపోతే ఏమి చేయలేమన్నా. ముందుగా మార్కెట్లో డీడీ కర్నూలు డీడీ వచ్చేసరికైతే మీడియాలు 18, 19 వేలు, 20 వేలు దాకా జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు 20 నుంచి 22 వేలు వేస్తున్నారు. బెస్ట్లు 22 వేలు నుంచి 23.5, 24, 24.5 వేస్తున్నారు. బెస్ట్ ప్లేస్ 25,000. డీలక్స్ వచ్చేసరికి బెస్ట్ ప్లేస్ 24, 4.5, డీలక్స్ వచ్చేసరికి 25,000 వేస్తున్నారండి. ఎక్కడో ఒకటి అర ఉంటే మరీ హెవీ డీలక్స్ ఉంటే 26,000, లేదంటే 25,000 టాపు కర్నూలు ఏడి. ఈ 101 అండ్ సువర్ణ బ్యాడ్గా ఇవి కూడా మార్కెట్లో 17, 18 వేలు నుంచి 20,000 మీడియాలు, మీడియం బెస్ట్లు. బెస్ట్లు అయితే 20 నుంచి 22 వేలు వేస్తున్నారు ఎక్కువైతే. బెస్ట్ ప్లస్ ఉంటే 23,000, డీలక్స్ 23.5, 4, 24.5. అది డ్రై క్వాలిటీ ఉంటే నేను చెప్పిన వల్ల ఆ 24.5 వేసినట్లు నెమ్ములు పాలు ఉంటే 22,000కి అడుగుతున్నారు. అది కూడా తెలుసుకోండి. డ్రై క్వాలిటీ కావాలి, ఏ క్వాలిటీ కూడా ఏ ఒక్క మిర్చి నెమ్ములు పాలాలు ఉంటే తక్కువలో అడుగుతారు, అది కూడా తెలుసుకోండి. 273 అండ్ కుబేరా రకాలు కూడా మార్కెట్లో 15 నుంచి 18 వేలు డిమాండ్గా. మీడియాలు, మీడియం బెస్ట్లు 18, 19 వేలు, బెస్ట్లు 20, 21 వెయ్యి, డీలక్స్ ఉంటే 22, 23. క్వాలిటీలు కూడా కనబడలేదు, సుపీరియర్ క్వాలిటీలు ఏం కనబడలేదు పెద్దగా, క్వాలిటీలు తక్కువే వస్తున్నాయి, నెమ్ములు పాలాలు వస్తున్నాయి. 273 అండ్ కుబేరా. నెక్స్ట్ అలాగే ఆరుమూరు మాత్రం 16, 16.5 డిమాండ్గా జరుగుతుంది. 160, 65 రూపాయలు డిమాండ్గా జరుగుతున్నాయి కొత్తవి. 15.5 నుంచి 16, 16.5. డ్రై క్వాలిటీ ఉంటే ఎక్కడో ఒకటి అర 17,000 వేస్తున్నారు. అది కూడా క్వాలిటీ పెద్దగా లేదు, బాగోలేదు, పాలా ఉన్నాయి అని చెప్పి అంటున్నారు. అది మీరు డ్రై తెస్తే మంచిది. ఏసీ రకాలు కూడా 15, 16, 16.5 దాకా డిమాండ్గా జరుగుతున్నాయి ఆరుమూరులు వచ్చేసరికి. డీలక్స్ ఉంటే వాటిలో 17,000 కూడా ఏసీ వాటిలో వేస్తున్నారు ఏదైనా కానీ.
నెక్స్ట్ అలాగే క్లాసిక్లు కొత్తవి 20,000 ఇవాళ వీడియో కూడా తీశాను, 20,000 వేశారు. డీలక్స్ బాగున్నాయి. ఎక్కువగా 17, 18, 19 వేలు జరుగుతున్నాయి. ఎందుకంటే క్వాలిటీలు తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా మీరు పాలాలు తీసుకొస్తున్నారు. డ్రై క్వాలిటీ ఉంటేనే 20,000 డీలక్స్, లేదంటే 18, 19 వేలు కూడా జరుగుతున్నాయి పాలాలు ఉంటే. 15,000 నుంచి మినిమంగా కొత్తవి జరుగుతున్నాయి. ఏసీ రకాలు కూడా 15,000 నుంచి 18,000 రకాల క్లాసిక్లు అయితే జరుగుతున్నాయి మార్కెట్ యార్డ్లో. ఈరోజు 355 బ్యాడ్కి వచ్చేసరికి మార్కెట్ యార్డ్కి అయితే ఇవాళ నెమ్ములు పాలాలు ఇవేమైనా ఉంటే మీడియాలోన 15, 16, 17 వేలు వేస్తున్నారు. డ్రై ఉంటే 17, 18, మీడియం బెస్ట్లు 20,000 దాకా వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే 20 నుంచి 22 వేలు, డీలక్స్ వచ్చేసరికి 23, 24, క్వాలిటీని బట్టి డ్రై ఉన్న దాన్ని బట్టి వేస్తున్నారు. సింజాండ్ బ్యాడ్గా 22, 23, 24 వరకు జరుగుతున్నాయి. 3 అంటే 55 31 అండ్ సింజాండ్ బ్యాడ్గా అంటారు వాటిని. అవి కూడా 20 నుంచి 25 వేలు దాకా క్వాలిటీని బట్టి జరుగుతున్నాయి. ఏసీ రకాలు కూడా ఈ రెండు రకాలు డీలక్స్లో డ్రై క్వాలిటీ ఇది బాగా ఎర్రగాయలు ఉంటేనే ఏసీ రకాలు బిఎఫ్లు అయినా సిఎఫ్లు అయినా కానీ 20 నుంచి 22, 23 వేస్తున్నారు. లేదంటే 15, 17, 18, 19 వేలు జరుగుతున్నాయి సింజాండ్ బ్యాడ్గా అంటూ 2 355 బ్యాడ్గా అయితే. అలాగే నిన్న వీడియోలో మీకు 2043 గురించి చాలా వీడియోలు పెట్టాను మధ్యాహ్నం. నిన్న ఏసీ రకాలు 15, 18, 20,000, 25,000 దాకా మీకు పెట్టాను. ఇవాళ డీలక్స్ అయితే 30,000 దాకా వేస్తారు. ఇవాళ నిన్న వేసిన 32,000 క్వాలిటీ ఇవాళ 30,000కి అడిగినారు. ఇవాళ అట్లాంటి క్వాలిటీలు ఉంటే మాత్రం ఏసీవి కొత్తవి 30 నుంచి 35, 36, 36 వేలు. ఇంకా హెవీ డీలక్స్ ఏడన ఉంటే 39,000, 40,000 లోపే జరుగుతుంది 2043 కొత్తవి అయితే మాత్రం. ఏదైనా డ్రై క్వాలిటీ రావట్లే, పాలాలు తీసుకొస్తున్నారు. అది కూడా మీకు చెప్పాలంటే బాగా డ్రై కావాలి, ఏసీ కండిషన్ ఉంటే 38, 39, 40 వేస్తున్నారు. లేదంటే 35, 6, 7 వేలు వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే మార్కెట్ యార్డ్కి వచ్చేసరికి 341 టాప్ 245, అది ఎక్కడో ఒకటారా, ఎక్కువగా డిమాండ్గా 230, 240. మీడియం ఇంకా మార్కెట్ జనరల్ మార్కెట్ 20,000 నుంచి 22,000 341 జరుగుతుంది. డ్రై క్వాలిటీ ఉంటే 23,000, సో డీలక్స్ 24, సుపీరియర్ ఉంటే 24.5 టాప్ అంతే, అంత పైన అయితే జరగట్లా. ఈ 17, 18, 19 వేల్లో ఎక్కువగా 341 జరుగుతున్నాయి. నెమ్ములు, పాలాలు, మీడియాలు, మీడియం బెస్ట్లు. నెంబర్ 5 200, 220 రూపాయలు టాపు, 30 రూపాయలు కూడా చెప్తున్నారు. ఏడో చోట హెవీ డీలక్స్ ఉంటే జరగవచ్చు. ఎక్కువ 200 నుంచి 220 రూపాయలు డిమాండ్గా ఉంది మార్కెట్ యార్డ్లో. నెమ్ములు, పాలాలు 17, 18, 19 వేలు అవి కూడా జరుగుతున్నాయి. ఈ కర్ణాటక నెంబర్ 5 అయితే మాత్రం 15,000 నుంచి 18,000 దాకా జరుగుతుంది. డీలక్స్ ఉంటే 20,000 దాకా వేస్తున్నారు. కర్ణాటక కాకపోతే అంత డీలక్స్ లేవు, 17, 18, 19 వేలు ఎక్కువ జరుగుతున్నాయండి. ఈ దేశవాళీ లోకల్ రకాలు అయితే 19, 20 వేలు దాకా డీలక్స్లు అయితే జరుగుతున్నాయి. 341లో వచ్చేసరికి కూడా మార్కెట్లో 17, 18 వేలు నుంచి 20, 22 వేలు దాకా ఏసీ రకాలు అయితే జరుగుతున్నాయి ఏదాని. కానీ తేజ మాత్రం ఇవాళ 170 నుంచి 75, 77 రూపాయలు డిమాండ్గా 17,000 నుంచి 17.5 60% జరుగుతుంది. 16 నుంచి 17,000 30% జరుగుతుంది క్వాలిటీలు బట్టి ఏదైనా కానీ. ఇంకా డ్రై క్వాలిటీ ఒక 5% ఒకట వేసుకుంటే 177 నుంచి 180 వేస్తున్నారు. ఇంకో 1% 80 నుంచి 183 రూపాయలు కూడా ఏడో ఒకటి అర లాట్లు 183 రూపాయలు కూడా జరుగుతున్నాయి. క్వాలిటీ ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ అండి. వాళ్ళే 183 వేశారు, మా ఎందుకు 77 వేశారంటే దానికి ఎవరు మేము చేయలేము. క్వాలిటీ ఉండాలంటే అది కూడా మీరు తెలుసుకోండి. ఏడో ఒకటి అరా జరుగుతుంది ఆ రేటు, అది చెప్పకపోతే చెప్పలేదు అంటారు. ఎక్కువ డిమాండ్గా జరిగింది 17 నుంచి 17.5, ఇంకా బాగుంటే 1277 ఆ రేట్లు వేస్తున్నారు. అన్నీ మీకు వీడియోలు తీసాను, అప్లోడ్ చేస్తాను. సూపర్ 10 200 నుంచి 210 రూపాయలు డిమాండు. 15, 20 చెప్తున్నారు కానీ ఎవరు అడగట్లా. ప్రతి ఒక్క క్వాలిటీ సూపర్ 10 కాదు, తేజ కాదు, ప్రతి ఒక్క క్వాలిటీ కూడా ఆరుమూరలు కానీ తక్కువలో అడుగుతున్నారు, కాకపోతే రైతులు ఇవ్వట్లేదు. అందుకే స్లో మార్కెట్లో స్పీడ్గా ఉన్నా ఎలాగున్నా తక్కువగా అడిగితే రైతులు ఇవ్వట్లేదు. అది వాస్తవం చెప్పాలంటే. ఈ సూపర్ 10 అయితే 2-3 రోజులు బట్టి చాలా షాపుల్లో చూస్తున్నాను, 200, 210 అడుగుతున్నారు, 220 అయితే అమ్ముదు మంచి చూస్తున్నారు. 170, 80, 90 రూపాయలు కూడా డిమాండ్గా జరుగుతున్నాయి. ఏసీ రకాలు కూడా 19, 20 వేలు దాకా సూపర్ 10 334 అయితే డీలక్స్లు అయితే జరుగుతున్నాయి. 19,000 కూడా వేశారు. వీడియో తీయలేదు, ఎందుకంటే పెద్ద పెద్ద కొట్లలో బాగోదని తీయలేదులేండి ఏదని కానీ. నెక్స్ట్ అలాగే మార్కెట్ యార్డ్కి వచ్చేసరికి అయితే ఎక్కువ సార్క్ తేజ 160, 65 రూపాయలు డిమాండ్. ఏడో చోట డ్రై ఉంటే 67, 70 రూపాయలు లోపు ఏదైనా 60, 65, 15,000 నుంచి 16,000 డిమాండ్గా జరుగుతున్నాయి సార్క్ తేజ వచ్చేసరికి అయితే మాత్రం. నెమ్ములు, పాలాలు, పళ్ళు తీసుకొస్తున్నారు. 26 16, 16,500 డిమాండ్గా వేస్తున్నారు. మంచి డీలక్స్ ఉంటే 17,000, 1 రూపాయి 2 పెచ్చి కూడా చెప్తున్నారు. మరి ఏదైనా మనమైతే 17,000 దాకా చూసాము, వీడియో కూడా తీసాము. 26 వచ్చాయి రోమియో 26 వచ్చేసరికి అయితే మార్కెట్లో. ఎల్లో చీలండి, ఎల్లో గోల్డ్ మిర్చి 200 నుంచి 230 రూపాయలు. పాలాలు, నెమ్ములు ఇంకా 180, 90 కూడా వేస్తున్నారు పాలాలు నెమ్ములు ఉంటే మాత్రం. డ్రై ఉంటే 250, 60 రూపాయలు. ఈ ఆడ ఒక చోట సుపీర్లు ఉంటే 70, 80 జరుగుతుంది. మనమైతే ఇవాళ 250 రూపాయలు దాకా చూసాము. వాటిలో తాలు 10,000 నుంచి 15, 17,000 దాకా క్వాలిటీని బట్టి అయితే అట్లా తాలు జరుగుతున్నాయి ఏదైనా కానీ. టమోటా అండ్ సపోటా మిర్చి మార్కెట్లో 30, 40 వేలు దాకా డిమాండ్ ఉంది క్వాలిటీని బట్టి. 25,000 నుంచి. కడ్డీ బ్యాడ్ కానీ డబ్బీ బ్యాడ్కి గుంటూరులో తక్కువగా ఉన్నాయి, లేవు. ఇతర మార్కెట్లోనైతే మాత్రం 70, 80, 90 వేలు దాకా జరుగుతుందని పెడుతున్నారు డైలీగా. ఖమ్మం, కర్ణాటక, వరంగల్ అటుకాసి అయితే మాత్రం ఏదని కానీ. నెక్స్ట్ అలాగే సంఘం అండ్ 414 17,000 టు 18, 19,000 డిమాండ్గా ఉంది. హెవీ డీలక్స్ ఉంటే 20,000 కూడా మార్కెట్లో వేస్తున్నారు సంఘం అండ్ 414. బంగారం 22,000 దాకా జరిగిన మార్కెట్ 17, 18, 19,000 వేస్తున్నారు ఎక్కువగా మార్కెట్లో బంగారం వచ్చేసరికి. బుల్లెట్లు మాత్రం 20 నుంచి 22,000 దాకా మార్కెట్లో వేస్తున్నారు. బుల్లెట్లు కూడా వీడియో తీశాను, బంగారం తీయలే, నాకు తీయబుద్ధి కాలేదు అని చెప్పి అయితే మాత్రం ఏదైనా కానీ. ఈ బంగారం తక్కువ అడిగినా రైతులు ఇవ్వట్లే. అలాగంటే 2 రోజులు బట్టి ఉంటున్నారు ఒక షాపుల్లో అంటే అయితే ఇవ్వట్లేదు. ఇవ్వకుండా మంచిదే, ఆపండి, ఏమైంది మారిద్దేమో చూద్దాము. ఇవాళ లచ్చ రావడం కొద్దిగా మార్కెట్ స్లో మూమెంట్ అనిపించింది. కాకపోతే కొనుగోలు బాగా జరుగుతుంది. నిన్న కూడా 83,000 కాటాలు వేశారు. బిట్టింగ్ ఎన్ని వస్తుంది లెక్క మీద కాటా ఇస్తారనమాట ఏదని కానీ. నెక్స్ట్ అలాగే 4884 ఇవి కూడా 15, 17, 17.5, 18,000 దాకా క్వాలిటీలు ఉంటాయి. లేదంటే 15, 16, 17,000 ఎక్కువ జరుగుతుంది. సినర్జీ 275, 279 ఇవన్నీ కదర క్వాలిటీలల్లా వచ్చేసరికి 14 నుంచి 16, 16.5, 17,000 దాకా క్వాలిటీలు బట్టి జరుగుతున్నాయి. ఏదైనా కానీ ఎక్కువైతే అన్న ఆరుమూరులో ఒక విత్తనం పేరు చెప్తున్నారు, 340 450 మార్కెట్ చెప్తున్నారు. అవి కూడా 65, 70, ఇంకా బాగుంటే డ్రై ఉంటే 75 రూపాయల దాకా మార్కెట్లో వేస్తున్నారు. అవి వేరే సైజు, క్వాలిటీ వేరే అనమాట. నెక్స్ట్ అలాగే తాలు వచ్చేసరికి తాలు కొద్దిగా మూమెంట్ స్లో మూమెంట్ అనిపిస్తుంది. తేజ తాలు అయితే 10,000 టు 11.5, 12,000 లోపు ఎక్కువ జరుగుతున్నాయి. కలగలుపులు ఉంటే 12.5, 13,000 వేస్తున్నారు. ఏసీ తాలు కూడా 9,000 నుంచి 11,000. సీడ్ రకాలు కూడా 10,000 టు 12, 13,000 వేస్తున్నారు. కలగలుపులు ఉంటే 15,000 లోపే, 15 పైన అయితే ఆడ కనబడలేదు. 341 నెంబర్ 5 తాలు మాత్రం అయితే 55, 60, 70 కూడా చెప్తున్నారు. 55, 60 జరుగుతున్నాయి. లేదంటే 13, 14 వేలు నెమ్ములు పాలాలు ఉంటే జరుగుతున్నాయి ఎక్కువ. సూపర్ 10 and 334 అయితే మాత్రం 7-8 వేలు నుండి 10,000 దాకా తెల్లగా ఉన్నవి జరుగుతున్నాయి. రంగులు ఉంటే 10,000 నుంచి 12,000, 12,500 దాకా వేస్తున్నారు ఏదైనా కానీ అయితే మాత్రం. బ్యాడిగి తాలు కూడా ఏసీ రకాలు ఉంటే 8,000 టు 10,000, ఈ సంవత్సరం ఉంటే మాత్రం 10,000 టు 12, 13, 15,000 దాకా క్వాలిటీలు బట్టి జరుగుతున్నాయి. బి అప్లు, సి అప్లు అని కొన్ని 204 నేను పెట్టాను కదా, అట్లాంటివి అది కూడా చూసి తెలుసుకోండి. మధ్యాహ్నం అంటే కొన్ని రకాలు మీకు అప్లోడ్ చేస్తున్నాను. ఏ డౌట్స్ ఉన్న కామెంట్స్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే.